ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరులోని వసంత్ మహల్ నుండి మున్సిపల్ ఆఫీస్ మీదుగా పాత బస్టాండ్ వరకు ప్రదర్శన జరిగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు కూలీ సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి షేక్ బాషా మాట్లాడుతూ అడవులను, కొండలను సామ్రాజ్యవాద కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తూ పర్యావరణాన్ని కేంద్ర రాష్ట్ర పాలకులు విధ్వంసం చేస్తున్నారని విమర్శించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రభుత్వాలు పండగలా జరుపుతున్నాయని, దాని అసలు ఉద్దేశం ఆదివాసీల హక్కుల పోరాట దినమని అన్నారు. కార్పొరేట్ శక్తులు పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్న దాని ఫలితమే కేరళలోని వాయనాడ్, హిమాచల్ ప్రదేశ్లోని ప్రకృతి వైపరీత్యాలకు ప్రధాన కారణమని అన్నారు. స్వతంత్రం వచ్చిందని చెప్పబడుతున్న 75 సంవత్సరాల కాలంలో గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు లేక అవస్థలు పడుతున్నారని తెలిపారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతాంగానికి ఉపాధి హామీ పథకానికి కోతలు విధించిందని, అత్యధిక శాతం కార్పొరేట్లకు దక్కే విధంగా బడ్జెట్ను రూపొందించారని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ, ఆదివాసీ వ్యతిరేక విధానాలపై పోరాడాలని చెప్పారు. ఈ కార్యక్రమానికి ఏజెన్సీ గిరిజన సంఘ నాయకులు V Srinivasarao, V Gauri, K Ramarao, Madigiri తదితరులు నాయకత్వం వహించారు.
చెప్పండి.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో ఉన్న సంపదల్ని, మానవ వనరుల్ని, భూముల్ని, ప్రజల జీవితాలన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులు, సామ్రాజ్యవాద శక్తులు కలిసి లూటీ చేస్తున్నాయి, విధ్వంసం చేస్తున్నాయి. వీటికి వ్యతిరేకంగా రైతు కూలీ సంఘం ఇచ్చినటువంటి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వాలు మొత్తం ఈరోజు పర్యావరణాన్ని విధ్వంసం చేసేటువంటి చట్టాల్ని తీసుకొస్తున్నారు. ఆదివాసీల్ని అడవుల నుండి గెంటి వేసేటువంటి విధానాన్ని కూడా తీసుకొస్తున్నారు. పర్యావరణాన్ని దెబ్బతింటే దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా తీవ్రమైన హాని జరుగుతుంది. అయినా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వాటిని వేటిని వెనకాడట్లేదు. మొత్తం ఆదివాసీలందరినీ కూడా ఈరోజు నిరాశ్రయం చేసే విధానాన్ని తీసుకొస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా ఆదివాసీలు, రైతాంగం, కూలీలు, ప్రజలందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ విధానాలకు వ్యతిరేకంగా 2023 అటవీ చట్ట సవరణలకు వ్యతిరేకంగా కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రకృతి వైపరీత్యాలు కూడా కార్పొరేట్లు పర్యావరణ విధ్వంసం చేయనున్నది. అందుకని కార్పొరేట్ శక్తులన్నీ కూడా భారతదేశం నుంచి వెళ్ళిపోవాలి, వాటి దోపిడీ నశించాలని చెప్పి మేము రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా?
దినోత్సవం వర్ధిల్లాలి అంతర్జాతీయ ఆదివాసుల దినోత్సవం వర్ధిల్లాలి, రైతు కూలీ సంఘం.